దానాలు చేయడం వలన కలిగే వివిధ ఫలితాల గురించి తెలుసుకుందాం బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగుతాయి వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది బంగారం దానం చేస్తే దోషాలు తొలగుతాయి పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి ఆరోగ్యంగా ఉంటారు పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది ఉసిరికాయలు దానం చేస్తే మతి మరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది టెంకాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది దీపాలు దానం చేస్తే కంటిచూపు మెరుగవుతుంది గోదానం చేస్తే రుణ విముక్తులవుతారు ఋషుల ఆశీస్సులు లభిస్తాయి భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం లభిస్తుంది వస్త్రదానం చేత ఆయుష్యు పెరుగుతుంది అన్నదానం చేస్తే పేదరికం పోయి ధన వృద్ధి కలుగుతుంది